నెల్లూరు జిల్లా కందుకూరులో గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది ర్యాలీ. నెల్లూరు జిల్లా కందుకూరులో పశ్చిమ బెంగాల్లోని ఆర్జీ కార్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలు మౌమితపై అత్యాచారం చేసిన ఘటనను నిరసిస్తూ కందుకూరు ఏరియా వైద్యశాల డాక్టర్లు మరియు సిబ్బంది నేడు దేశవ్యాప్తంగా వైద్య సేవల నిలిపివేతకు All India Medical Association I A M నిర్ణయించింది. కేంద్రం వెంటనే కోల్కతా ఘటనకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని, భవిష్యత్తులో ఇటు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని, ప్రిన్సిపల్కు ప్రభుత్వం సహాయపడటం ఎంతవరకు న్యాయమని, డాక్టర్లను మా పిల్లలను డాక్టర్ చదివించాలంటే భయంగా ఉందని అన్నారు. సిబిఐ ఎంక్వైరీకి ప్రభుత్వం సహకరించాలని డాక్టర్లు కోరారు. ఆసుపత్రిలో వైద్య సేవలకు ప్రభుత్వాలు ప్రత్యేక చర్యలు చేపట్టాలని, ఇప్పటికే అత్యవసర వైద్య సేవలకు ఇబ్బంది లేదు. గతంలో ఇటువంటి ఘోరాలు అడవులలో జరిగేవి. ఇప్పుడు వేలాది మంది ప్రజల మధ్య హాస్పిటల్లో జరగడం సిగ్గుచేటు అని అన్నారు. ఇలా మానవత్వం కోల్పోయిన మృగాల్లా ప్రవర్తించిన వారిని కఠినంగా శిక్షించాలని డాక్టర్స్ అన్నారు. Doctors Indrani, doctor Tulasiram, doctor Dharmateja, sister Venkataramanamma, sister Sujatha.
విషయమే ఆర్జీకర్ మెడికల్ కాలేజీ, కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో రెండవ సంవత్సరం చదువుతున్న ఆ, ప్రభుత్వ పీజీ స్టూడెంట్ పై ఆ, అత్య దారుణంగా ఆమెని అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా మన ఏరియా హాస్పిటల్ కందుకూరు నుంచి ఆ, దీనికి నిరసన కార్యక్రమంలో పాల్గొని ర్యాలీగా వెళ్ళడం జరిగింది. మేమందరం కోరుకునేది ఒకటే, అబలలకు ఆ, రక్షణ కల్పించండి. అదేవిధంగా ప్రజలు రక్షించే వైద్యులకి ప్రభుత్వం తరఫు నుంచి మాకు పూర్తి రక్షణ కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆ అన్యాయం జరిగిన ఆ మహిళకు వెంటనే న్యాయం జరగాలి, బాధ్యులను కఠినంగా శిక్షించాలని, ఫ్యూచర్లో ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వము చర్యలు చేపట్టాలని, అబలలను రక్షణ సపరేట్ భద్రత కల్పించి చట్టాన్ని తేవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. వెంటనే ఆ- ఆమెకి న్యాయం చేయాలి.
ఇది ఒక బ్లాక్ డే అండి. ఒక ఒక ప్రెస్టీజ్ మెడికల్ కాలేజీలో జరగడం చాలా బాధాకర విషయం. అందుకే ప్రిన్సిపల్ కొంచెం ప్రిన్సిపల్ మీద కొంచెం తగిన చర్యలు కానీ, దాని తగ్గట్టు ఇన్వెస్టిగేషన్ కానీ చేయాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సంఘటన మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ కావద్దని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ, దాని తగ్గ చర్యలు తీసుకున్న ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
చాలా బాధాకరంగా ఉందండి. ఒక ఆడపిల్లకి మా బయటికి పంపించాలన్నా కానీ మాకు చాలా భయంగా ఉంది. మేము ఉద్యోగస్తులమే, డ్యూటీలకు రావాలన్నా కానీ రోడ్డు మీద కానీ బస్సులో కానీ ట్రైన్లో కానీ ఒంటరిగా ప్రయాణం చేయాలంటే మాకు చాలా భయంగా ఉంటుంది. ఇలాంటి సంఘటనలు ఇంకా ముందు ముందు జరగకుండా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలి. ఆ అమ్మాయికి ఇలా చేసిన వాళ్ళకి కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
పశ్చిమ బెంగాల్లో ఆర్ ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక సెకండ్ ఇయర్ పీజీ చదువుతున్న విద్యార్థినికి మానభంగం చేసి హత్య కూడా చేసే జరిగింది. ఆమెకి ఆ శిక్షను కఠినంగా శిక్షించి తగ కుటుంబానికి సగం న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ వైద్యులు అలాగే ప్రజలు కూడా దీన్ని ముందుకు వచ్చి మహిళలకు తగిన న్యాయం చేయగలని, వారి ఉద్యోగ భద్రతలో కానీ ఉద్యోగ ప్లేసుల్లో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళందరికీ తగిన న్యాయం చేయాలని, మహిళల రక్షణ కోసం ప్రత్యేక చట్టం తీసుకొచ్చి వాళ్ళకి ఒక భరోసా కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఇలాంటి సంఘటనలు ఫ్యూచర్లో ఎప్పుడు కూడా జరగకుండా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. అలాగే ఆల్రెడీ జరిగిన సంఘటనకి వెంటనే బాధితురాలకి న్యాయం జరిగేలా చూడాలి. ఈ విషయంలో ప్రభుత్వాందే పూర్తి బాధ్యత. అలా ప్రభుత్వం కనుక ప్రజల్ని అలాగే డాక్టర్లని రక్షించకపోతే అది హాస్పిటల్లో ఇలాంటి ఘటన జరగటం అనేది చాలా దురదృష్టకరం. అలాంటిది medical college, one of the oldest medical college in India అది. అలాంటి చోటే సీసీటీవీలు పనిచేయకపోవటం, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఇలా జరగకూడదు. దానికోసమే ప్రజలకు అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ర్యాలీ కండక్ట్ చేస్తాం.
ఇస్తున్నాం, ఏమి మనం క్యారీ చేస్తున్నామో అర్థం కావట్లేదు. స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా అసలు అప్పట్లో ఇలాంటి దాడులు జరిగినాయో లేదో మనం విని ఉండము. ఎక్కడో అడవుల్లోనో ఎక్కడో ఒంటరిగా ఉన్నప్పుడు జరిగితే సరే అనుకోవచ్చండి, కానీ అంత పెద్ద హాస్పిటల్లో అంత మందిలో ఒక క్రూర మృగాలు కలిసి ఒక అసలు ఒక మనిషి, ఒక జంతువులు కూడా అలా చెయ్యవేమో అంత క్రూరంగా. ఆ డెడ్ బాడీని చూస్తే మనకు అర్థమవుతుంది, బాడీ మీద ఎన్ని గాయాలు, కళ్ళల్లో నుంచి బ్లడ్, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లడ్, అసలు అది నైంటీ డిగ్రీస్లో ఆ పెల్విస్ బోన్స్ కూడా విరిగిపోయిన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అసలు మన సమాజాన్ని మనం ఎటు తీసుకెళ్తూ ఉన్నాం, ఏం చదువుతున్నాము, ఏం నేర్చుకుంటున్నాము, ఏం బ్రాటప్ చేస్తున్నాము, ఏం అర్థం కావట్లేదు. అసలు ఎలా బ్రతకాలి మనిషి, ఆడపిల్ల అనేది ఎలా బ్రతకాలి, ఇంకా ఎలా రక్షించుకోవాలి. చిన్నప్పటి నుంచి ఒక క్రమశిక్షణతో చదువుకొని సమాజానికి తన చైల్డ్హుడ్ కానీ అంతా సాక్రిఫైస్ చేసి చదువు చదువు చదువుతోటి ఏదో నేర్చుకొని సమాజానికి ఏదో మేలు చేసి ప్రాణాలను రక్షిద్దాము అన్న తపనతోటి చదువుకుంటున్న వారిని కూడా సమాజాన్ని ప్రాణాలనే మనం అందరూ అన్నీ ఇస్తారు కానీ ప్రాణాలు ఇచ్చేది ఎవరండి ఈ లోకంలో? డాక్టర్లు తప్ప. చేతులెత్తి దండం పెట్టాల్సినటువంటి అమ్మ లాంటి వాళ్ళను, ఇక దేవుడి తర్వాత దేవుళ్ళు లాంటి వాళ్ళకు కూడా ఇలాంటి దుస్థితి మన కళ్ళ ముందు జరుగుతుంటే నిజంగా ఇంతకన్నా దారుణమైన పరిస్థితులు ఇంకా మనం చూడబోము. దీన్ని బాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. కఠిన చర్యలు తీసుకోవాలండి. ఇంకొకసారి ఎవరైనా సరే ఆడపిల్లను తల్లిలా చెల్లిలా తప్ప మరో విధంగా చూడకుండా కఠినంగా శిక్షించాలి. అది ఇక ముందు ముందుగా ఇక ఇలాంటి దారుణాలు జరగకుండా ఉండేలాగా మనం కఠిన చర్యలు తీసుకుంటేనే మన ఆడపిల్లలకు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి కఠినంగా ఇంకా అది మళ్ళీ మళ్ళీ అలాంటి ఊహలకే రాకూడదు. అలాంటి ఊహకు వస్తేనే అమ్మో ఏం యాంప్టేట్ చేస్తారు, ఏం పార్ట్స్ కట్ చేసి పడేస్తారు అన్న భయం ఉండాలి. ఇంకా మిగలకూడదండి. అలాంటి దారుణ సంఘటనలు చెయ్య చెయ్యాలన్న ఊహ కూడా రాకుండా ఉండేటువంటి విధానాలు మన ప్రభుత్వం ప్రవేశపెట్టాలని సవినయంగా కోరుకుంటున్నాం.
Please subscribe RAHULNEWS.